Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Giri Govinda Shri Venkatesha Govinda Govinda Hari Govinda Gokula Nandana Govinda.
Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నది Ammu cute vlogs అండి. అంటే శ్రావణ మాసంలో 4 శనివారాలు ఈ వ్రతం చేయలేకపోయినా కనీసం ఒక్క వారమైనా ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదని నేనైతే చేశానండి. ఆ పూజ పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చలిమిడి దీపాలు అంటే పిండి దీపాలు అనేది ఏర్పాటు చేసుకోవాలి ఈ పూజకి. నేనైతే బియ్యం పిండి, కొంచెం ఆవు పాలు, బెల్లం, యాలకుల పొడి అయితే వేసి కలుపుకున్నానండి. నేనైతే 7 ప్రమిదలు అయితే పెట్టుకుందామని అనుకుంటున్నాను. కుదరని వాళ్ళు 2 ప్రమిదలైనా ఏర్పాటు చేసుకోవచ్చండి. నేనైతే 7 ప్రమిదల కోసం అయితే పిండి అయితే కలిపేసుకున్నాను. ఇక్కడ అయితే 8 కలిపానండి. 8 ఎందుకంటే ఒకటేమో వినాయకుడి పూజ అనేది కంపల్సరీ చేయాలి కదా, మనం ఏ వ్రతం చేసుకున్నా ఏ పూజ అనేది ముందు వినాయకుడికి అయితే పూజ చేసుకుంటాం కదా, ఆ వినాయకుడికి ప్రసాదంగా చలిమిడి, వడపప్పు, పానకం అయితే కంపల్సరీ పెట్టుకుంటాం. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా అదేవిధంగా చలిమిడి, వడపప్పు, పానకం అయితే నేను ఏర్పాటు చేసుకున్నానండి. ఇంకా ఇద్దరికీ కలిపి ఒకే నైవేద్యం అయితే పెడదామని ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నాను. చూసారు కదా, నాకు మొత్తం 8 చలిమిడి దీపాలు అంటే పిండి దీపాలు అయితే ఏర్పాటు చేసుకున్నాను. అన్ని శనివారాలు మనకు కుదరవు కదండి. అంటే శ్రావణ మాసంలో వచ్చే శనివారం ఇంకా మంచిదట. ఆ స్వామికి ఎంతో ఇష్టమైన చలిమిడి దీపాలతోటి పూజ అనేది చేసుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. మేమైతే తిరుపతి అయితే వెళ్దాం అనుకున్నామండి. అంటే నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుస్తూనే ఉంటుంది కదా. అంటే నేను తిరుపతి వెళ్ళే ముందు ఈ విధంగా పూజ అయితే చేసుకుని ముడుపు కూడా ఏర్పాటు చేసుకున్నానండి. ముడుపు కూడా ఏర్పాటు చేసుకుని ఆ తిరుపతి వెళ్ళేటప్పుడు ముడుపు అయితే తీసుకుని వెళ్ళి స్వామివారి హుండీలో అయితే వేసేసాను. ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి పీఠం అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. మాకు పూజ గది అనేది చాలా చిన్నదిగా ఉంటుందండి. దానివల్ల అయితే పైన అయితే ఎంత విశాలంగా అనిపించదు ఏ పూజ చేసుకోవాలనుకున్నా. నేను వరలక్ష్మి వ్రతమే కానీ, ఇలాంటి వెంకటేశ్వర స్వామి పూజ కానీ, వినాయక చవితి కానీ ఇలా కిందనైతే పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటాను. ఈ పూజలో అయితే తప్పకుండా మనం కలసం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. కలసం అనేది ఏర్పాటు చేసుకోవడం వల్ల ముక్కోటి దేవతల్ని ఆహ్వానించినట్టు అంటారు కదా. ఆ విధంగా అయితే అక్కడ పసుపుతోటి అలికేసేసి ముగ్గు పిండితోటి అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈ పూజలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే పసుపు రంగు క్లాత్ అయితే తీసుకోవాలండి. పంచ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే రవిక ముక్కలు ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు రంగు జాకెట్ ముక్క అయితే తీసుకున్నాను.
రెండు అయితే తీసుకున్నాను. ఒకటేమో పీఠం మీద కానీ, ఒకటేమో కలసం మీదకి. కలసం మీదకి కొంచెం ఎక్కువగా ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను. దాన్ని మధ్యలోకి కొంచెం కట్ చేసేసి నేనైతే ముడుపు అయితే ఏర్పాటు చేసుకున్నాను. కొంచెం ఏమో కలసారాధనకి జాకెట్ పీస్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే కలసం మీదకి మనం ఏ విధంగా బ్లౌజ్ పీస్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటామో ఆ విధంగా అయితే ఏర్పాటు చేసేసుకున్నాను. అంటే ఇక్కడ ప్రతి దాని మీద నామం అనేది వేసుకుని ఆ దేవుణ్ణి తలుచుకుంటూ మనం పూజ అనేది చేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటుందండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి అంటే నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనే వీడియోస్ కూడా ఉన్నాయి. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏమిటి అనేది కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మీకు వీలైతే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామి పటాన్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే స్వామివారిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసిమాల అనేది చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. అదైతే పూజలో ఉంచుకునేలా చూసుకున్నాను నేను. ఏమున్నా లేకపోయినా సరే స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టమని అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా అయితే తులసి మాల అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఈ విధంగా కలశం కూడా ఏర్పాటు చేసుకున్నాను. అంటే కలశారాధన అనేది కంపల్సరీ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా పూజ గదిలో కూడా దీపారాధన అయితే పిండి ప్రమిద పెట్టి దీపారాధన చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం కలశం అనేది ఆరాధన చేశాము అంటే ఏమిటి అంటే ముక్కోటి దేవతల్ని ఆహ్వానించినట్టుగా. అంటే నేను 7 శనివారాల వ్రతం చేద్దామని అయితే స్టార్ట్ చేశానండి. శ్రావణ మాసంలో ఒక్క వారం అయినా ఈ విధంగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇలా చేసుకున్నాను. చూసారు కదా, కలశం కూడా ఏర్పాటు చేసేసాను. ఆ కలశం రవిక ముక్క మీద కూడా స్వామివారి నామం అయితే పెట్టేశాను. గంధం పొడి వేసుకుని గంధంలో కొంచెం జవ్వాదు, కొంచెం పచ్చకర్పూరం వేసుకున్నామంటే మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. స్వామికి అంటే మంచి సువాసనతోటి కూడిన పువ్వులు మన దగ్గర లేకపోయినా అవి ఉంటే చాలు. పచ్చకర్పూరం అలాంటివి మంచి స్మెల్ అనేవి వస్తాయి కదా. నేనైతే అలా ఏర్పాటు చేసుకున్నానండి. ఈ విధంగా నామం అయితే పెట్టేసుకున్నాను ప్రతి దాని మీద, అంటే ఆ చెంబు మీద వేసుకున్నాను. అలాగే రవిక ముక్క కలసాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, ఆ కలసం మీద కూడా స్వామి నామం అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ కలసం పెట్టుకోవడానికి ఒక ప్లేట్ అయితే ఏర్పాటు చేసుకున్నాను. దాని మీద స్వామివారి నామం అనేది వేసేసి 7 గుప్పిళ్ళ బియ్యం అయితే తీసుకున్నానండి. 7 గుప్పిళ్ళ బియ్యాన్ని ఇంకా పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఇంట్లో ఏదైనా పరమాన్నంగా చేసుకుని అందరం ఇంట్లో వాళ్ళం అందరం తినేయచ్చు.
చూసారు కదా, ఈ విధంగా అయితే 7 గుప్పెళ్ళ బియ్యం అయితే ఏర్పాటు చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అంటే నా డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏమిటి అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. మీకు ఇష్టమైతే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నామం అయితే ఏర్పాటు చేసుకున్నాను. చూసారు కదా, గంధం కుంకుమలతో అయితే నామాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అంటే కలసం లోపల ఏమేమి వేసాను అనేది చెప్పలేదు కదండి. అంటే అందరికి తెలిసిన వాళ్ళు అయితే పర్లేదు, కొంచెం తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. కలసంలో అయితే నేను నీళ్ళు అయితే తీసుకున్నాను. నీళ్లు తీసుకుని ఒక చిన్న కాయిను, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, ఒక పుష్పం కూడా వేసుకున్నానండి. వేసుకుని వాటి మీద తమలపాకులు కానీ మామిడి కొమ్మలతోటి కానీ కొబ్బరికాయను అనేది ప్రతిష్ఠించుకున్నాను. ఈ విధంగా అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. మనకి ఏ పూజ చేసుకోవాలనుకున్నా సరే ముందు వినాయకుడి పూజ అనేది కంపల్సరీ కదా. నా పూజకి ఎటువంటి ఆటంకం లేకుండా చూడయ్యా అని ఆ గణాధిపతిని అయితే ముందుగా అయితే పూజించేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. నా పూజ ఎలా ఉంది ఏమిటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే వినాయకుడిని పూజించుకున్నాను. ఆయనకి ప్రసాదంగా చిన్న బెల్లం ముక్క కూడా పెట్టానండి. అలాగే చలిమిడి, వడపప్పు, పానకం కూడా ఏర్పాటు చేశాను. ముందుగా అయితే ఆయనకు పూజ చేసుకుని ఆ తర్వాత ఎటువంటి విఘ్నాలు లేకుండా నా పూజనైతే నిర్విఘ్నంగా పూర్తి చేయించేలా చూడయ్యా అని ఏర్పాటు చేసేసుకున్నాను. ముడుపు గురించి చెప్పడం మర్చిపోయాను కదండి. ముడుపులో నేను ఏమేమి పెట్టుకున్నానంటే, మేము తిరుపతి వెళ్ళడానికి మాకు చాలా ఆటంకాలు అయితే ఏర్పడినాయండి. ఇంట్లో కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా అయితే నేను ముందుగా అయితే 11 రూపాయలు ముడుపు కడదామని అనుకున్నాను. తర్వాత ఏం చేశానంటే 108 రూపాయలు అయితే పెట్టేసేసి దాంట్లో పచ్చటి రంగు క్లాత్ ఉంది కదా, దాంట్లో అయితే పెట్టేసుకుని 108 రూపాయలు, ఇంకా ఒక చిన్న ఖర్జూరం, యాలకులు, పచ్చకర్పూరం, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే 4 అక్షింతలు వేసి స్వామివారి నామం అనేది లోపల ఆ రవిక ముక్క లోపల నామం అనేది పెట్టేసి ఇవన్నీ వేసానండి. వేసిన తర్వాత ముడుపు అయితే ఏర్పాటు చేసుకున్నాను. చూసారు కదా, ముడుపు మీద కూడా నేను స్వామివారి నామం అయితే ఏర్పాటు చేశాను. అంటే ఎన్నో ఆటంకాలండి. తిరుపతి వెళ్ళాలని మనం సంకల్పించుకున్న ఆ దేవుడికి కూడా మనల్ని పిలిపించుకోవాలి అనే ఇది ఉండాలి కదా. అయినా కొంచెం హెల్త్ కూడా ఇంట్లో బాగుండట్లేదు. ఇలా స్వామివారి పూజ అనేది మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. నాకు పర్సనల్గా జరిగింది అయితే మీతోటే షేర్ చేసుకుంటున్నానండి. అందుకే ఎంత ఇదిగా అయితే వీడియో షేర్ చేయాలనిపించింది నాకు. ఇక్కడైతే నాకు వినాయకుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆయనకైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ. నా పూజ ఎలా ఉంది ఏమిటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఈ విధంగా వినాయకుడికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మామూలుగా చేసుకునే వాళ్ళైతే వెంకటేశ్వర స్వామి బుక్ అనేది 7 వారాల వ్రతం అనే బుక్ అయితే ఉంటుందండి. ఆ బుక్కు కంపల్సరీ అనేం కాదు, ఇప్పుడు ఫోన్లో కూడా అవైలబుల్ అవుతున్నాయి కదా. వెంకటేశ్వర స్వామి వ్రతం అంటే చాలు వచ్చేస్తున్నాయి అన్నీ. ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పుస్తకం అయితే ఉందండి, అది చూసి నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా వినాయకుడి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతే మనం ఆ 7 దీపాలు ఉన్నాయి కదా, ఆ 7 దీపాలు అయితే వెలిగించుకోవాలి మనం. ఇంకా నైవేద్యం అవన్నీ చూపించేసి స్వామిని అయితే కదిపేసేసాను. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక 7 ప్రమిదలు ఉన్నాయి కదా, పిండి ప్రమిదలు, వాటిని అయితే వెలిగించుకుని అలాగే షోడోపచారాలు మనకు వస్తే సరే అండి, లేకపోయినా పర్వాలేదు. మనం చిన్న భక్తితో తులసమ్మని చిన్న తులసి మొక్క వేసినా చాలండి, ఆ స్వామి అదే సంతోషిస్తారు. చదవడం రాని వాళ్ళు చేసేదేముంది, భక్తితోటి మనం నమస్కారం చేసుకున్నా చాలు కదా. ఆ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నాను. అంటే స్వామివారితో సమేతంగా భూదేవి శ్రీదేవి సమేతంగా ఉంటారు కాబట్టి ముందుగా అయితే స్వామిని తులసి మాలతోటి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవార్లిద్దరికి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. అష్టోత్తరం అనేది ఉంటుంది కదా, పద్మావతి అష్టోత్తరం ఉంటుంది, లక్ష్మీ అష్టోత్తరం అయితే ఉంటాయి కదా, వాటితోటైతే కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే ఈసారి పూజ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్ని శ్రావణ మాసంలో అన్ని వారాలు చేయలేకపోయినా మనం ఒక్క వారమైనా ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఇదే విధంగా ఏకాదశి పూజ కూడా ఈ విధంగానే చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. నా పూజ ఎలా ఉంది ఏమిటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎటువంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కూడా సజెషన్స్ అయితే ఇవ్వచ్చు, తప్పకుండా పాటించడానికి చూస్తానండి. ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయితే చదువుకుని మనకు చదవడం రాకపోయినా సరే గోవిందా గోవిందా అనుకుంటైనా మనం పూజ చేసుకోవచ్చండి. ఫైనల్గా అన్ని అష్టోత్తరాలు అమ్మవారికి కుంకుమ పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం చేసే వాళ్ళు మాత్రం ఈ కథ అయితే చదువుకోవాలండి. కథ చదువుకునే ముందు అక్షంతలు అయితే చేతిలో పట్టుకుని కథ అయితే చదువుకోవాలి. కథ చదివేసిన తర్వాత స్వామివారి దగ్గర అక్షంతలు వేసేసుకుని కొబ్బరికాయ కొట్టి హారతి నీరాజనం అయితే ఇచ్చుకోవాలండి. హారతి ఇచ్చేటప్పుడు తప్పకుండా సరే పచ్చకర్పూరం లేదా ముద్ద కర్పూరం ఉండేలా చూసుకుంటే చాలా మంచిదండి ఈ పూజలో. చూసారు కదా, ఇక్కడ నేనైతే కొబ్బరికాయ కూడా నైవేద్యంగా పెట్టేశాను స్వామివారికి. అన్నీ 7 సంఖ్యలో మనం పెట్టుకోవాలండి. చెప్పడం మర్చిపోయినట్టున్నాను స్టార్టింగ్లోనే. 7 ప్రమిదలు తీసుకున్నాను కదా, అలాగే 7 అగరబత్తులు కూడా పెట్టుకోవాలండి. అలాగే ఏవైనా ఫ్రూట్స్ ఏవైనా పెట్టాలి అనుకుంటే 7 సంఖ్య, అంటే నేను చలిమిడి చిమ్మిలి అవి పెట్టాను చూసారు కదా. చిమ్మిలి నైవేద్యం అనేది చేసుకున్నాను. అయితే శనివారం నాడు చిమ్మిలి అనేది నైవేద్యంగా స్వామివారికి పెడితే శని అనుగ్రహం అనేది, శనిదేవుడి అనుగ్రహం అనేది మన మీద చాలా బాగుంటుందంట. ఆ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.